కూడా అంతే కష్టపడతాం అన్నట్లుగా నేను ఈ యొక్క సిచ్యువేషన్ నేను తీసుకోవడం జరిగింది. ఈ బుక్లో నేను నా గురించి కాకుండా ఒక కష్టకాలంలో, అనగా మనిషి ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో ఉంటాడు. Health problem, relation problem, social problem, financial problem. ఎందుకంటే బాధ లేకపోతే మనకేమీ బోధపడదని. అందుకే మరో మలుపు అని ఈ బుక్లో నేను అనుభవించిన ఒక గొప్ప సత్యాన్ని ప్రపంచంతో పంచుకునేందుకు రాసింది. క్యాన్సర్ నాకు ఒక విషయం స్పష్టంగా నేర్పింది. ఈ శరీరం ఒక సాధారణ దేహం కాదు, ఇది ఒక ఒక మహా ప్రయోగశాల. ప్రతి క్షణం, ప్రతి అణువు, ప్రతి శ్వాస అన్నింట్లో జీవశక్తి ఉంది. మన పూర్వీకులు, యోగులు, ఋషులు సనాతన ధర్మంలో చెప్పిన ప్రతి సాధన ఈ శరీరంపై జరిగే అనుభూతులు, మార్పులు, శక్తులు. మరి శరీరం అవయవాలతో కనిపించేదే కాదు, ఆలోచన, ప్రవర్తనలతో కూడా ఉంటుంది. ఈ లైఫ్ని ఎలా తీసుకెళ్ళగలగాలి అని యోగులు, ఋషులు కాకుండా మరి ఇంకా డాక్టర్ జీకే సార్ రాలేదు, ఆయన కూడా నాకు చాలా నేర్పించారు. శరీరం ఒక ప్రయోగశాల, ఎంతో ప్రయోగాత్మకంగా ఉండాలి అని ఈ టైంలో నేను నా శరీరం మీద ప్రయోగం చేసి అవకాశం ప్రయోగం చేసే అవకాశం లభించింది. ఓంకార ధ్వని, పూజ, మంత్రోచ్చరణ, ప్రాణాయామం, సూర్యుని కిరణాలు, దీపం, అగ్ని ఇవన్నీ కేవలం ఆధ్యాత్మిక సంకేతాలు కాదు, మన కణాలపై మన పనిచేసే శాస్త్రం. ఈ ప్రయాణంలో నేను ఎన్నో రీసెర్చ్లు చదివాను, ఎన్నో అనుభవాలు పరీక్షించుకున్నాను, చివరికి వాటిని నా శరీరం మీద పర-, ప్రయోగించుకున్నాను. ఆ శక్తులు నిజంగా పనిచేశాయి. నా శరీరం స్పందించింది, నా కణాలు మారాయి, నా ఆరోగ్యం తిరిగి సాధారణ స్థితికి వచ్చింది. ఈ బుక్లో నేను చెప్పింది ఈ రోగం ఎలా వచ్చింది అనేది మాత్రమే కాదు, మన శరీరంతో స్నేహం చేస్తే అది తిరిగి ఎలా మనల్ని కాపాడుతుందో అనే విషయం కూడా స్పష్టంగా రాయడం జరిగింది. ఇది నా సత్యం, నా అనుభవం, నేను మారిన జీవితం. ఆధ్యాత్మికత నన్ను ఎలా కాపాడింది? గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఎప్పుడూ చెప్తుంటారు, మిత్రులారా, మనం దివి నుండి భువికి దిగివచ్చిన దేవతలం, మనము ఆ స్థాయి నుండి ఎప్పుడూ దిగజారకూడదు అని ఎప్పుడూ ఎరుకలో ఉండాలి. ధ్యానం చేస్తూ మనసును అంతర్ముఖం చేస్తే నిజమైన ఆధ్యాత్మిక శక్తి మనలో మనకు చేరుకుంటుంది. ఆధ్యాత్మికతలోనే నిజమైన సైన్స్ దాగి ఉంది. ఆ జ్ఞానాన్ని తెలుసుకోవాలి అంటే అంతర్యానం చేయాలి. ప్రతిదీ యాజ్ it is acceptancy చేయాలి. ప్రతి అనుభవం మనకు ఏదో ఒక పాఠం నేర్పుతుందని మరి నిత్యం అందరి గురువుల దగ్గర తెలుసుకున్నాను. ఈ బుక్ రాసినప్పుడు నేను అనుభవించిన భావాలు, ఈ బుక్ రాయడం కేవలం రాయడం కాదు. ఈ బుక్లో కొన్ని పేజీలు రాసినప్పుడు నేను ప్రతి సిచ్యువేషన్ తెచ్చుకొని ఏడ్చాను. ఎందుకంటే జానెడు పొట్ట మంచానికి అతుక్కపోయి ఉంటే నాకు రాయడానికి కూడా.